హాయ్ అండి, welcome back to my channel. పచ్చి రొయ్యలు కర్రీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి పచ్చి రొయ్యలను కడిగి ఉప్పు పసుపు వేసి కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీకి తీసేస్తే ఇంత వచ్చాయండి.
తీసుకొని ఒక ఇయర్ అయిపోయింది.
ఒక రెండు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర పుదీనా, సారీ అండి కొత్తిమీర పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
మళ్ళా అప్పటికప్పుడే
స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నాను. అందులో ఒక రెండు పావుల ఆయిల్,
బలాన్ని ఏంది బలాన్ని అది నువ్వు చదువాడా? మొత్తం చదవండి. ఈ క్రమంలో ఆ టైంలో సక్రమ రాజ్యపాలనకు కరెక్ట్ రాజ్య పాలనకు కావలసిన అంగబలాన్ని, అంగబలం అంటే బలం, రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసిన బలాన్ని విస్తరణ.
ఒక ఇలాచి, ఆయిల్ వేడయ్యాక
రానికి ఏడుందాడా?
ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్,
పెంచడం రాజ్యాన్ని
వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. మగ్గాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్,
సరిగ్గా చదువు.
హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టుకుందాము. టూ మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్నాక మనం తీసుకున్న పచ్చి రొయ్యలను వేసుకుందాము.
ప్రాణమే కాకపోతే ఎట్లా చెప్పు చెప్పాలి నేను?
నేషనల్
కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్,
ఎప్పుడు
పావు టీ స్పూన్ పసుపు
కాదు.
వేసుకొని ఒకసారి కలుపుకొని మగ్గనిద్దామండి.
బ్రహ్మరాజు.
మూత పెట్టుకుందాము. మగ్గ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక చూద్దాం.
రీడింగే నాకు
మూత తీసి చూద్దాము.
రాదా?
కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాము. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో ఒక రెండు స్పూన్ల కారం, వేయించుకున్న ధనియాల పొడి ఒక half teaspoon, garam masala half spoon
కాదు
కాదు.
కాదు
వేసుకొని కలుపుకోవాలి.
అచ్చా.
ఇందులో
ఇది కా కా ఇది ఖ
వాటర్ పోసుకుందాము. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఉడికాక చూద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం.
అది
మూత తీసి చూద్దాము.
స్టేటస్
వావ్, టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ, పచ్చి రొయ్యల కర్రీ రెడీ అండి. పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా
చదువు చెప్పు.
తూర్పు ప్రజమాతృ
వేసుకొని కలుపుకోవాలి. ముక్కంతా ఇంకిపోయి ఉడికిపోయి, ముక్క ఉడికిందా లేదా చూద్దాము. ఉడికిపోయిందండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చపాతీతోటి, అన్నంతో, జొన్న రొట్టెతోటి చాలా బాగుంటుంది.
Governance content
పచ్చి రొయ్యలతో పికిల్ కూడా పెట్టుకోవచ్చండి. అది ఇంకోసారి మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.